నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రెండు రూపాయలకైతే ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఇరవై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఒక్క dinar రెండు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై ఒక్క రూపాయి యాభై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి యాభై పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రెండు రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.